So hey guys, welcome back to another video. ఈ రోజు అయితే డాడీ శబరికి వెళ్తున్నాను అనమాట. అందుకే అందరం కూడా మార్నింగ్ రెడీ అయ్యి డాడీ అయితే ఇంటికి కొబ్బరికాయ కొట్టి అయితే గుడికి అయితే స్టార్ట్ అయిపోయిండు. ఫైనల్ గా నేను డాడీ ఇద్దరం అయితే గుడికి అయితే వచ్చేసినాం. మేము గుడికి రీచ్ అయ్యే వరకు 7:40 అట్లా అవుతుంది అనమాట. గుడికి వచ్చే వరకు చాలా మంది స్వాములు అయితే ఇరుముడి కోసం రెడీగా ఉన్నారు ఇక్కడ. ఫైనల్ గా డాడీ ఛాన్స్ అయితే వచ్చేసింది అనమాట. అక్క అండ్ రియాన్షి ఇద్దరు కలిసి అయితే డాడీ మెడలో మాల వేశారు. అలా మాల వేసిన తర్వాత డాడీ కాళ్ళకైతే నమస్కారం చేసుకున్నాం అనమాట. ఇదంతా అయిపోయాక డాడీ ఇరుముల్లో బియ్యం పోయడం అయితే స్టార్ట్ చేశారు. అలా ఇరుముల్లో పోసిన బియ్యాన్ని అయితే తలపైన పెట్టుకుని శబరిమల వరకు అయితే తీసుకెళ్తారనమాట. అలా ఇరుముల్లో బియ్యం పోసినాక కొబ్బరికాయలో ఉన్న నీళ్లు తీసేసి అందులో నెయ్యి అయితే పోస్తారనమాట. అలా నెయ్యి పోసిన కొబ్బరికాయలు కూడా ఇరుముల్లో కట్టి శబరిమలకి అయితే తీసుకెళ్తారు. ఫైనల్ గా ఇరుముడి కట్టడం అయితే అయిపోయింది అనమాట. అలా ఇరుముడిని తలపై పెట్టగానే గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి మళ్ళీ ఇక్కడికే వచ్చేసి ఇరుముడిని అయితే కింద పెడతారనమాట.